హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో bangda fish fry అయితే చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీయే కాదు, చాలా ఈజీ రెసిపీ. అండ్ ఎక్కువగా మనకి సముద్రపు చేపలు దొరికే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే మనకి ఇదైతే ఈ చేప అయితే బంగ్దా అనేది మనకి సముద్రపు చేప అండి. బట్ మనకి ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ నేను ఇక్కడ వన్ కేజీ దాకా బంగ్దా అయితే తీసేసుకున్నాను. ఈ చేప అనేది చక్కగా మనకి ఎక్కువ పులుసు అనేది ఉండదు, చక్కగా మనకు ఒక స్కిన్ లాగా అయితే ఈ చేప ఉంటుంది. ఇదైతే సముద్రపు చేప. దీని లోపల చక్కగా మనకు అక్కడే హెడ్ అనేది కట్ చేసేసి చక్కగా లోపల ఉన్న పేగులు కూడా తీసేసి మనకి చక్కగా ఘాట్లు పెట్టి అనేది ఇస్తారు. మనకి ఇది ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే వన్ కేజీ దాకా తీసేసుకున్నాను. ఈ చేపల్ని చక్కగా వాష్ చేసి అక్కడ మనం క్లీన్ చేసినా సరే ఇక్కడ మరొకసారి ఇంటికి తీసుకొచ్చుకున్నాక చక్కగా వాష్ చేసేసి తీసేసుకుంటున్నాను. ఈ చేపలను ఒక్కసారి మనం వాష్ చేసి చక్కగా మనం ఇలా మసాలాలు పెట్టించి కనుక రిఫ్రిజిరేటర్లో పెట్టేసేసుకుని మనకి అంటే డేకి అంటే కొంతమంది నాన్ వెజ్ ప్రియులు ఉంటారు కదా, వాళ్ళకి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. రోజు చక్కగా మనకి ఫ్రై చేసుకున్న ఈ చేప అనేది చాలా బాగుంటుందండి, తొందరగా పాడైపోదు. చక్కగా మనకి ఫస్ట్ డే కనుక మనకి ఎటువంటి ఫ్లేవర్ అయితే ఉంటుందో ఎండ్ ఆఫ్ the day కూడా సేమ్ అదే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. బంగ్దా ఫిష్ ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ అయితే చూపించిపోతున్నానండి మసాలాకి. ఇక నేను ఒక ఖాళీ ప్లేట్లోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు, అదేవిధంగా ఒక అర స్పూన్ ధనియాల పౌడర్, ఒక అర స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక అర స్పూన్ సాల్ట్ కూడా తీసేసుకుంటున్నాను. సాల్ట్ లెవెల్ అనేది మరొకసారి మనం చెక్ చేసుకుని మరొకసారి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా టూ స్పూన్స్ దాకా కారం కూడా తీసేసుకుంటున్నాను. దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది నేను దీనిలోకి అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఇదే కాదు ఏ క్రిస్పీ రెసిపీ చేసినా సరే కార్న్ఫ్లోర్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకుంటేనే మనకి ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా దీనిలోకి ఒక అర స్పూన్ దాకా ఇంట్లో యూజ్ చేసే గరం మసాలా కూడా తీసేసుకుంటున్నాను. ఒక అరచెక్క నిమ్మరసం, ఇలా అరచెక్క నిమ్మరసాన్ని కూడా మొత్తం అంటే జ్యూస్ వరకు మనం పిండేసేసుకుంటున్నాను. ఇలా పిండుకున్న తర్వాత మొత్తాన్ని అయితే ఒక్కసారి మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకుంటూ మనం నిమ్మరసం యాడ్ చేస్తాం కదా, ఆ నిమ్మరసంతోనే ఈ మొత్తం మిశ్రమాన్ని అయితే మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి అయితే టూ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది తీసేసుకుంటున్నాను. మన ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే కుకింగ్ ఆయిలే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా ఆయిల్ తీసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటూ ఈ మిశ్రమం అనేది, ఈ మసాలా అనేది నాకు కొంచెం అంటే మరీ ఎక్కువ తిక్కిగా ఉండకూడదు, మరీ ఎక్కువ జావలాగా అనేది కారిపోకూడదు. మనకి చేపకి అప్లై చేస్తే మనకి చేప లేయర్ అనేది చక్కగా మనకి పట్టాలి. సో అదే విధంగా నేను ఇక్కడ చేసేసుకుంటున్నాను.
చూడండి, ఒక్కసారి మనకి సాల్ట్ లెవెల్ టేస్ట్ కొంచెం చూస్తే కనుక సాల్ట్ లెవెల్ ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. కానీ నాకైతే సాల్ట్ అనేది సరిపోలేదండి. సో మరొక స్పూన్ అనేది నేను సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ చెప్పాను కదా, ఎప్పుడు మసాలా అనేది మనకి గట్టిగా అనేది ఉండకూడదు. ఎందుకంటే మనకి చేపకి చక్కగా పడితేనే మనకి చేప అనేది వేగేటప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా ఈ మిశ్రమం అనేది రెడీ అయిపోయాక నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వాష్ చేసి పెట్టుకున్న చా ఈ చేపలను అయితే తీసేసుకుని చక్కగా వాటి మధ్యలో గ్యాప్స్లో కూడా ఈ మిశ్రమం అనేది పట్టే విధంగా నేను చేపకైతే ఇక్కడ మొత్తం మసాలా అనేది అప్లై చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అప్లై చేసుకున్న మసాలా అనేది నేను ఇక్కడ ఈ చేపని ఒక ప్లాస్టిక్ బౌల్లోకి అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పటికైతే నేను ప్రజెంట్ అనేది వేయించట్లేదు. సో నాకు నెక్స్ట్ డేకి అనేది నేను ఇది యూజ్ చేసుకుంటున్నాను కాబట్టి ఇది నాకు ఒక ప్లాస్టిక్ బౌల్లోకి అనేది తీసేసేసుకుంటున్నాను. అదే మీరు ఇన్స్టెంట్గా వేయించుకున్న ఈ చేప అనేది చాలా బాగుంటుందండి. అంటే రెగ్యులర్గా మనకి నాన్ వెజ్ వాళ్ళకి ఇదైతే బాగా అప్పటికప్పుడు చాలా సూపర్గా ఉంటుంది. మీరు నది చేపలు ఎప్పుడైనా ట్రై చేసి ఉండొచ్చు, బట్ ఇలా సముద్రపు చేప అనేది ఒక్కసారి ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం మసాలా పట్టించిన చేపలను అయితే నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ బౌల్లోకి తీసేసుకుని ఇంక క్యాప్ పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకుంటున్నాను. ప్రిపేర్ చేసుకున్న మనకి ఈ చేప అనేది టూ వీక్స్ వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు please subscribe my channel and మన ఫాలోవర్స్ అనేది ప్లీజ్ లైక్ షేర్. ఈ సపోర్ట్ ఉంటేనే నేను మరిన్ని వీడియోస్ అనేది చేస్తాను. నేను ఇది వన్ డే ముందు ప్రిపేర్ చేసుకున్న చేపనైతే ఇక్కడ నేను ఇప్పుడు ఈ రోజు అనేది నెక్స్ట్ డే అనేది వేయించేసేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ అనేది పట్టదు, జస్ట్ ఫోర్ స్పూన్స్ ఆయిలే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. బట్లో ఫ్లేమ్లో అనేది మనకి చేప అనేది ఎప్పుడు వేయించితే కనుక దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా ఏది పట్టదండి, మనం తీసుకున్న ఆ ఫోర్ స్పూన్స్ ఆయిలే మనకి చేపకి సరిపోతుంది. ఇక్కడ నేను మరన్ని కాకోకుండా జస్ట్ ఒక రెండు రెండు మాత్రమే చేపలను అనేది తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న చేపల్ని చక్కగా ఆయిల్ మీద అలా పెట్టేసేసాక లో ఫ్లేమ్లో చక్కగా మనం ఇడ్లీ పాత్ర మూత కానీ లేకపోతే ఏదైనా పాత్ర మూత కానీ, అంటే కొంచెం మనకి చేపకి టచ్ అవ్వకోకుండా చక్కగా పెనం మీద పెట్టుకునే విధంగా అనేది ఉండాలి. ఇలా నేను ఇడ్లీ పాత్ర మూతనైతే యూజ్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అనేది చక్కగా లో ఫ్లేమ్లో అనేది వన్ సైడ్ కుక్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా చక్కగా మనం ఇలా ఏదైనా మనకి పెనం గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో చక్కగా మనం సెకండ్ సైడ్ అనేది టర్న్ చేసేసేసుకుంటే చేప అనేది చక్కగా వేగుతుంది. సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసాక నేను మరొకసారి అయితే ఇడ్లీ పాత్ర క్యాప్ అనేది పెట్టేసేసుకుని కుక్ చేసేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, హై ఫ్లేమ్ అనేది వద్దు. హై ఫ్లేమ్లో మీరు కుక్ చేసుకోవాలి తొందర అంటే కనుక అది చేప అనేది కంపల్సరీ మాడిపోతుంది. వన్స్ మాడిపోయింది అంటే కనుక ఆ పై లేయర్ అనేది మనకి ఎప్పుడు చేదు వస్తుందండి. సో లో ఫ్లేమ్లో కొంచెం టైం పడుతుంది, మరొక ఫైవ్ మినిట్స్ అనేది టైం పడుతుంది. ఆ వెంటనే అయిపోయే ప్రాసెస్ అయితే కాదు. సో టెన్ మినిట్స్ మనకి ఓవరాల్గా పట్టినా సరే ఎప్పుడు లో ఫ్లేమ్లో ఉంటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా చేప అనేది టూ సైడ్స్ చక్కగా వేగేంత వరకు మనం క్యాప్ ఉంచుకుని చక్కగా వేయించుకుంటే మనకి చేప అనేది బాగా కుక్ అవుతుంది. అదేవిధంగా దానికి చాలా మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలా టూ సైడ్స్ వేయించుకున్న చేపని ఇంకా సర్వింగ్ ప్లేట్లో చక్కగా సర్వ్ చేసేసుకుని ఆనియన్ నిమ్మకాయ అనేది మర్చిపోవద్దు. కాంబినేషన్ చాలా బాగుంటుందండి ఆనియన్ నిమ్మకాయ. అసలు మనకి విడిగానే తినాలనిపిస్తుంది. ఎప్పుడు మనకి రైస్ అనేది యాడ్ చేసుకోవాలన్న ఫీలింగ్ ఉండదు. వేడివేడిగా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you so much. Please like, share and subscribe.